బిగ్ బాస్ హౌస్లో అట్టర్ ఫ్లాప్ సీజన్ ఏదైనా ఉంది అంటే అది ఈ సీజన్ అనే చెప్పచ్చు. ఇక ఈ సీజన్ ఎక్కువ రోజులు నడిపినా పెద్దగా ఉపయోగం లేదని తెలుసుకున్న బిగ్ బాస్ అయితే ఈ సీజన్ని ఇంకో వారం ఎక్స్టెండ్ చేయడం ఏమాత్రం ఇష్టం లేక డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్తో అందరికీ షాక్ ఇచ్చేశారు. ఇక ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుందనే విషయం తెలిసిందే. ఎందుకంటే గత వారం ఏ ఒక్కరిని కూడా ఎలిమినేట్ చేయకపోవడమే రీజన్. లీయెస్ట్ ఓటింగ్స్లో అయితే కనిపిస్తుంది ఎవరైనా ఉన్నారు అంటే అది పృథ్వీరాజ్, టేస్టీ తేజ. ఇక అవినాష్ ఎలిమినేట్ అవుతాడా అనుకుంటే తన పర్ఫార్మెన్స్తో అయితే అందరినీ ఆకట్టేసుకున్నాడు ఈ టికెట్ ఫినాలీ రేస్లో. ఆ భాగంగానే అవినాష్కి అయితే ఎలిమినేషన్ అనేది నో ఎలిమినేషన్ కింద అయితే తను సేఫ్ అయిపోతూ వచ్చేసాడు. కానీ ఇక్కడ పృథ్వీరాజ్, టేస్టీ తేజ అయితే మాత్రం చాలా షాకింగ్గా అయితే అందరికీ షాక్ ఇచ్చేశారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ డబుల్ ఎలిమినేషన్ ద్వారా బయటికి రావడమే. పృథ్వీరాజ్ని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. తను కూడా టికెట్ టు ఫినాలీ రేస్లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు. కానీ ఎటువంటి ఫ్యాన్ బేస్తో లేకుండా కూడా హౌస్ లోపలికి రావడం, విష్ణుప్రియతో కాంటాక్ట్ పెట్టుకోవడం వల్ల ఇన్ని రోజులు కూడా కొనసాగుతూ వచ్చాడు మంచి ఫేమ్తో. కానీ ఇంకా పృథ్వీరాజ్ ఎప్పటికైనా ఎలిమినేట్ అవ్వాల్సిందే కాబట్టి ఈ రోజు ఎలిమినేట్ అయిపోతూ వెళ్ళిపోతున్నాడు.